అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అభ్యర్థుల మార్పులు చాలా చోట్ల ఊహించినట్టే జరిగాయి. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో మార్కాపురము, గిద్దలూరు ఇవి మాత్రం ఊహించనట్టు జరిగాయి. జస్ట్ షిఫ్ట్ చేశారు, ఇంటర్చేంజ్ చేశారు, అక్కడ వాళ్ళని ఇక్కడికి, ఇక్కడ వాళ్ళని అక్కడికి, అంతే. యాక్చువల్లీ అన్నా రాంబాబు గారికి సీటు ఇచ్చే అవకాశం లేదు అనే టాక్ వచ్చింది. ఆ విషయం తెలుసుకునే ఆయన ప్రెస్ మీట్ పెట్టి మరీ నేను వచ్చే ఎన్నికల్లో పోటీ చేయనని ముందు జాగ్రత్త పడ్డాడు. ఆయన తనకు ఎలాగ సీట్ ఎవరని తెలిసామో అందుకే నేను ఇంకా పోటీ చేయను, రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాను అనేటట్టు ఆయనకు ఆయనే ప్రకటించాడు. అలాగే పార్టీ అంటే గిద్దలూరు వేరే వాళ్ళకి ఎవరికో సీట్ ఇద్దామని ప్రపోజల్స్ రకరకాల పేర్లు చూశారు. అలాగే మార్కాపురం సీటు విషయంలో కూడా మాజీ ఎమ్మెల్యే జంకే వెంకటరెడ్డి గారికి ఇవ్వాలని కొంత ప్రయత్నాలు జరిగాయి, చర్చలు జరిగాయి. అలాగే వేరే పేర్లు కూడా కొన్ని చూశారు. చివరికి ఏమైందో ఏమో, పార్టీ అనూహ్యంగా మార్కాపురం ఎమ్మెల్యేగా ఉన్న నాగార్జున రెడ్డి గారికి ఏమో గిద్దలూరు, గిద్దలూరు ఎమ్మెల్యేగా ఉన్న అన్నా రాంబాబు గారికి ఏమో మార్కాపురం, ఇలా మార్చారు. వాళ్ళకి సొంత నియోజకవర్గాల్లో వ్యతిరేకత ఉంది కాబట్టి పక్క నియోజకవర్గాలు ఇచ్చారు. అలా ఇవ్వడం వల్ల ఏమైనా యూజ్ ఉంటుందా? మార్కాపురం గిద్దలూరు పక్క పక్కన ఉంటుంది, రెండుకి మధ్య ఒక 30-40 కిలోమీటర్ల దూరం. మార్కాపురం నుంచి గిద్దలూరు వెళ్ళాలంటే మధ్యలో కంభము, బేస్తవారిపేట ఇవే అడ్డం, అంతే. ఇది దాటేస్తే దగ్గర దగ్గర 30 కిలోమీటర్లు అనుకోవచ్చు. రెండు సేమ్ కల్చర్, సేమ్ కమ్యూనిటీస్ ప్రభావం ఉంటుంది, సేమ్ రాజకీయ ఆలోచనలు, సామాజిక ఆలోచనలు అన్నీ ఒకేలా ఉంటాయి. అక్కడ ప్రజల జీవనశైలి ఒకేలా ఉంటుంది. కాకపోతే మార్కాపురం కాస్త డెవలప్డ్ ఏరియా, గిద్దలూరు కాస్త వెనుకబాటుతనం, కాస్త ఒక 10 to 15% Giddalur వెనుకబాటుతనం ఉంటుంది మార్కాపురంతో పోలిస్తే. మరి ఇక్కడ మార్కాపురం అభ్యర్థిగా వచ్చిన అన్నా రాంబాబు గారిది సొంత ప్రాంతం ఇదే, ఆయన సొంత ఇల్లు ఉన్నది ఇక్కడే, ఆయన రాజకీయం మొదలైంది ఇక్కడే. ఆయన ఆర్యవైశ్య కమ్యూనిటీ. మార్కాపురం పట్టణంలో దాదాపుగా ఒక 15-18 వేలు, 15 నుంచి 18 వేలు వరకు ఆర్యవైశ్య ఓట్లు ఉన్నాయి. అసలు అన్నా రాంబాబు గారిని మార్చడానికి కారణం ఏంటి? రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు వద్దన్నారు, రెడ్డి సామాజిక వర్గం ఆయన్ని వ్యతిరేకించారు అనేది కారణం. ఆయన కూడా ఒక సామాజిక వర్గం నన్ను టార్గెట్ చేసిందని ఆయన మొన్న ప్రెస్ మీట్లో కూడా చెప్పారు. ఆయన ఒకటి సామాజిక వర్గం టార్గెట్ చేసిందని ప్రెస్ మీట్లో ఆయనే చెప్పాడు. గతంలో కూడా ఆయన 2019కి ముందు కూడా ఆ సామాజిక వర్గానికి సంబంధించి చేసిన కొన్ని కామెంట్స్ ఉన్నాయి. మరి మార్కాపురంలో రెడ్డి సామాజిక వర్గం లేదా? ఉందిగా. మరి అక్కడ వ్యతిరేకించిన రెడ్డి సామాజిక వర్గం ఇక్కడ ఎందుకు యాక్సెప్ట్ చేస్తారు? మరి అక్కడ వాళ్ళు నన్ను వ్యతిరేకించారు అని చెప్పిన అన్నా రాంబాబు గారు ఇక్కడ వీళ్ళు స్వాగతిస్తారని ఎలా అనుకుంటారు? పైగా గిద్దలూరు కంటే మార్కాపురంలో రెడ్డి ఫీలింగ్ ఎక్కువ, రెడ్డి కమ్యూనిటీ ఫీలింగ్ మార్కాపురంలో ఇంకా ఎక్కువ, గిద్దలూరు రెడ్డిస్ కంటే మార్కాపురంలో ఉంటుంది.
పైగా మార్కాపురంలో గతంలో కొన్ని పనులు కూడా చేశారు ఈయన. సరే, ఇది పక్కన పెడితే ఇప్పుడు మార్కాపురం ఎమ్మెల్యే నాగార్జున రెడ్డి గారికి గిద్దలూరు ఇచ్చారు. మార్కాపురంలో వీళ్ళ మీద కొన్ని అవినీతి ఆరోపణలు ఉన్నాయి, వీళ్ళ కుటుంబ సభ్యుల మీద, సొంత మనుషుల మీద అవినీతి ఆరోపణలు ఉన్నాయి. సో కాబట్టి వీళ్ళకే సీట్ ఇస్తే ఓడిపోతారు అని పక్క సీట్ ఇచ్చారు. మరి ఈ ఆరోపణలు ఇక్కడే ఉంటాయా? పక్కన కూడా ఉంటాయిగా, పక్కన కూడా వినిపిస్తూనే ఉంటాయిగా. మార్కాపురంలో వచ్చిన మౌత్ టాకు అటువైపు ఎర్రగొండపాలెంలో రాదా, ఇటువైపు గిద్దలూరులో రాదా, ఇటువైపు సంతనూతలపాడులో రాదా? సో ఆ ఎఫెక్ట్ ఉంటుంది, జిల్లా మొత్తం స్ప్రెడ్ అయిపోద్ది. పైగా అక్కడ ఈ రెడ్డి సామాజిక వర్గం కాబట్టి బహుశా గిద్దలూరు సీటు ఇచ్చారు అని అనుకోవచ్చు. సో గిద్దలూరు నియోజకవర్గంలో రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు మా రెడ్డీస్ కావాలి, రెడ్డీస్ కావాలని అడుగుతున్నారు కాబట్టి నాగార్జున రెడ్డి గారిని తీసుకొచ్చి ఇచ్చారని అనుకోవచ్చు. కానీ నాగార్జున రెడ్డి గారి బంధువులు, రిలేషన్స్ ఎక్కువగా ఆ ఉడుముల శ్రీనివాసరెడ్డి గారు కానీ లేదా ఆయన కొండారెడ్డి గారు కానీ వీళ్ళందరూ మార్కాపురం నియోజకవర్గంలో చక్రం తిప్పారు ఒకప్పుడు. మార్కాపురంలో మంచి పేరు మోసిన నాయకులు, గిద్దలూరులో వీళ్ళ రాజకీయ ప్రభావం తక్కువే. సో బహుశా గిద్దలూరులో రెడ్డీస్ రిక్వైర్మెంట్ మేరకు పంపించుంటారు, కానీ అక్కడ అనుకున్నంత ఫుల్ఫిల్ అయినట్టయితే కాదు. పార్టీ నిజంగా అనుకున్న అభ్యర్థులను దింపలేదని నేను అనుకుంటున్నాను. నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే ఈ రెండు నియోజకవర్గాల్లో కూడా పార్టీ కూడా వీళ్ళని దింపాలని అనుకోలే, వేరే వాళ్ళని ఎవరినో అనుకున్నారు. కానీ చివరి నిమిషంలో కొన్ని ఒత్తిళ్ల కారణంగా ఇలా మార్చుకోవాల్సి వచ్చింది అనేది పార్టీలో వినిపిస్తున్న మాట. అంటే ఆ స్థానిక నాయకత్వం, జిల్లా నాయకత్వం ఒత్తిళ్ళు, కొన్ని ప్రపోజల్స్ కారణంగా ఇలా ఇంటర్చేంజ్ చేశారు అనేది స్థానికంగా వినిపిస్తున్న మాట. అయితే ఈ మార్పు పెద్దగా ప్రభావం అయితే ఉండదు. అయితే ఇంత చెప్తున్నావు కదా, అంటే ఆ రెండు సీట్లు ఏమైనా వైసీపీ ఓడిపోద్దా, అదేనా నువ్వు చెప్పేదని మీకు చాలామందికి డౌట్ రావచ్చు. ఓడిపోదు, గెలుస్తుంది. వీళ్ళిద్దరే కాదు, అసలు వీళ్ళిద్దరికి ఆ ప్రాంతానికి సంబంధం లేని వాళ్ళని ఎవరినైనా తీసుకొచ్చినా సరే వైసీపీ అక్కడ ఎంతో కొంత తక్కువ మెజార్టీతో అయినా గట్టెక్కేస్తుంది. ఆ ప్రాంతం ఎర్రగొండపాలెము, మార్కాపురం, గిద్దలూరు అదంతా కూడా సాంప్రదాయబద్ధంగా ఈ మధ్య కొంచెం చేంజ్ అవుతుంది. కానీ ఒకప్పుడు టీడీపీ కాంగ్రెస్ హోరాహోరీగా ఉండేవి. గత రెండు ఎన్నికల నుంచి కూడా ఎక్కువగా వైసీపీ వైపు ఉంటున్నాయి. ఇప్పుడిప్పుడే కొంత యాక్టివ్నెస్ వస్తుంది, ఆలోచనలు మారుతున్నాయి. కాకపోతే వైసీపీ బలం గతంతో పోలిస్తే ఒక 5% ఓట్లు తగ్గి ఉండొచ్చు. గిద్దలూరులో గత ఎన్నికల్లో 81,000 మెజార్టీ వచ్చింది. ఇప్పుడు వైసీపీకి మేబీ యాజ్ ఆన్ now ఒక 20-25 వేలు ప్లస్ ఉండొచ్చు ఇప్పుడు యాజ్ ఆన్ now. Maybe ఎన్నికల సమయానికి అటువైపు టీడీపీ అభ్యర్థిగా అశోక్ రెడ్డి గారు, ఇటువైపు వైసీపీ అభ్యర్థిగా నాగార్జున రెడ్డి గారు హోరాహోరీగా తలబడే అవకాశాలు అయితే ఉన్నాయి.
వాళ్ళు చేసుకున్న పోల్ మేనేజ్మెంటు, ఇంటర్నల్ అంశాలు వాటిని బట్టి అక్కడ రిజల్ట్ ఉంటుంది. మేబీ ఇప్పుడున్న పరిస్థితులు అయితే వైసీపీకి పార్టీ ఎడ్జ్ అక్కడ ఎక్కువ, వ్యక్తిగతంగా మైనస్. నాగార్జున రెడ్డి గారు వ్యక్తిగతంగా మైనస్, పెద్దగా సెట్ అవ్వకపోవచ్చు. ఇక ఇక్కడ మార్కాపురం వచ్చేసరికి కొంత యూజ్ ఉండొచ్చు వైసీపీ మార్పుల వలన. మార్కాపురం నియోజకవర్గంలో కూడా రెడ్డీస్ మరి ఆయన్ను అన్నారాంబాబు గారిని ఎంతవరకు స్వాగతిస్తారని చెప్పలేం, కానీ ఇతర సామాజిక వర్గాలు, ఆ పొదిల్లో ఉన్న ముస్లిమ్స్ కావచ్చు, అలాగే స్థానికంగా ఉన్న కాపులు కావచ్చు, ఇతర సామాజిక వర్గాలు అయితే మాత్రం అన్నారాంబాబు గారిని స్వాగతించే అవకాశం ఉంది. అంటే మార్కాపురం కొంత సక్సెస్ అవ్వచ్చు, కానీ గిద్దలూరే అటు ఇటుగా ఉంది. Thank you.